శ్రీ మహాగణాధిపతయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. వృషభరాశి వారికి ఆగస్టు మాస ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. వృషభ రాశి వారికి ఆగస్టు మాస ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక శుక్రుడి యొక్క అనుగ్రహం ఉండటం కారణంగా వీరికి ఉద్యోగంలో పదోన్నతి పొందే అవకాశం కనిపిస్తోంది. దీనితో పాటుగా జీతభత్యాలు పెరుగుతాయి వీరికి. అదే కాకుండా అదనపు ఆదాయ మార్గాలు పొందే సూచనలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు, నిరుద్యోగస్తులకు విదేశీ ఆఫర్లు అందే విధంగా అవకాశాలు కనిపిస్తున్నాయి. వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఈ రాశి వ్యక్తులకు రాబడి బాగా పెరగబోతూ ఉంది. ఇక షేర్లలో పెట్టుబడులు పెట్టిన వారికి ఇప్పుడు మీ షేర్లు వాల్యూ బాగా పెరగబోతోంది. తద్వారా మీకు చక్కటి లాభాలను పొందుతారు. వృషభ రాశి వ్యక్తులకు కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఆర్థిక, వ్యక్తిగత సమస్యలు తొలగిపోయే అవకాశం కనిపిస్తోంది. ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది. శుక్రుడి కారణంగా ఈ సమయంలో విదేశీయానానికి ప్రయత్నాలలో ఉండే ఆటంకాలు తొలగిపోతాయి. ఉద్యోగస్తులకు, నిరుద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాలు పొందే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక స్థిరాస్తి పరంగా వీరికి వృద్ధి చేకూరబోతోంది. వృత్తి వ్యాపారాలలో లాభాలు అందుకుంటారు. జీతభత్యాలు పెరుగుతాయి. కుటుంబ పరంగా బాధ్యతలు పెరుగుతాయి. ఇక ఇంట్లో ఉండే గొడవలు తొలగిపోతాయి. అన్ని రంగాల వాళ్లకు అనుకూలత ఏర్పడుతుంది. వివాహ సంబంధానికి సంబంధించిన శుభవార్త వింటారు. విద్యార్థులకు చదువుల్లో ముందు ఉంటారు. వృషభ రాశి వారికి ఈ ఆగస్టు మాసం ఎంతో బాగా ప్రయోజనకరంగా మారబోతూ ఉంది. ఎన్నో విధాలుగా లాభదాయకంగా ఉండబోతూ ఉంది. చేసే ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. ఇక ప్రేమ వ్యవహారాలు పెళ్లిదాకా దారితీస్తాయి. కుటుంబానికి సంబంధించి కుటుంబంతో ఈ సమయంలో గొడవలను తొలగింపజేసుకుంటారు. విలాసవంతమైన జీవితాన్ని ఈ వృషభరాశి వారు అయితే ఈ ఆగస్టు మాసంలో అనుభవించబోతున్నారు. వృషభరాశి వారికి ఆగస్టు మాస ఫలితాలు ఇలా ఉండబోతున్నాయి. వృషభరాశి వారు శివనామస్మరణ చేయడం, విష్ణుమూర్తిని పూజించడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలని మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.